వీరి పింఛన్లందరి ఇకపై రద్దు చేయడం జరుగుతుంది. వాళ్ళంతా ఎవరైతే ఎక్కువ తీసుకున్నారో పింఛన్లు, తల్లిదండ్రులు లేని వాళ్ళు, వికలాంగులు కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ ఎంక్వైరీ షురూ అయింది. ఆ పింఛన్లన్నీ రద్దు కాబోతున్నాయి. అంతేకాదు, వాళ్ళ నుంచి మళ్ళీ రాబట్టడం కూడా జరుగుతుంది అని గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోలో పింఛన్లు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ వీడియో వివరాలు ఏంటో, ఎవరికి రద్దు అవుతాయో అవన్నీ వివరాలు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీకు చిన్న విజ్ఞప్తి, ఎవరైతే ఈ వీడియో కొత్త వారు చూస్తున్నారో దయచేసి లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది, ముందుగా మీకే చేరుతుంది కాబట్టి పూర్తి వివరాలు తెలుస్తాయి కాబట్టి, కొత్త కొత్త విషయాలు మీకు తెలుస్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, మీరు లైక్ చేయడం వల్ల వీడియో ముందుకెళ్తే ఇంకా కొంత ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా తెలుస్తుంది. షేర్ చేయడం వల్ల కూడా ప్రత్యక్షంగా వాళ్ళకి సాయం చేసినట్టు అవుతారు కాబట్టి దయచేసి షేర్ కూడా చేయండి. ఇకపోతే పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీకు ఏంటంటే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు అనేటివి మీకు అర్థమవుతాయి. స్కిప్ చేస్తూ చూసిండ్రనుకో మీకు అర్థం కావండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మీకు అర్థం కావడం కోసమే. కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. అర్థం కావాలనే ఉద్దేశంతో నేను ఈ లాగ్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు ఈ వీడియో చూడగలరని మనం చేస్తున్నాను. అయితే ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్తే ఏంటంటే, ఈ పింఛన్ ఏదైతే ఉన్నాయో ఇప్పటివరకు వచ్చిన పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో మహిళలు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, మళ్ళీ డయేరియా వాళ్ళు కానీ, పైలేరియా వాళ్ళు కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో పింఛన్లు తీసుకున్న ప్రతి ఒక్కరూ వాళ్ళందరికీ రీవెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. రీవెరిఫికేషన్ జరిగి తర్వాత వాళ్ళ ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళపై వేటు వేయడం జరుగుతుంది. వాళ్ళ పింఛన్లు రద్దు చేయడమే కాకుండా వారు ఇంతవరకు అయితే ఎంత పింఛన్ తీసుకుందో అదంతా రాబడతామని చెప్పేసి ప్రభుత్వం అయితే హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. అంతేకాదండి, ఇక్కడ వాళ్ళు రద్దు చేయడానికి కారణం ఏంటంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు పింఛన్ల కోసం చాలామంది ఉన్నారు. అంతేకాదు పాత పింఛన్లు తీసుకుంటున్న వారు 4 లక్షల కంటే ఎక్కువ మందే ఉన్నారు పింఛన్లు తీసుకుంటున్న వారు తెలంగాణ రాష్ట్రంలో. అయితే పాత వారిలో వృద్ధాప్య పింఛన్కి వస్తే వీళ్ళ ద్వారా ఎన్నో కంప్లైంట్లు గవర్నమెంట్కి అయితే రావడం జరిగింది. అది ఏ విధంగా అంటే, వృద్ధులు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ అమౌంట్ ఏదైతే ఉన్నదో, డీబీటీ సిస్టమ్ ద్వారా పడ్డ అమౌంట్ ఏదైతే ఉన్నదో వాళ్ళ ఇంటి వాళ్ళు ఆ ఏటీఎం త్రూలో తీసుకొని వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళు లేకపోయినా వీళ్ళు వాడుకుంటున్నారనే ఒక వదంతి అయితే పుట్టడం జరిగింది. దాని కొరకు వాళ్ళవి కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. ఎవరైతే చనిపోయినారో వాళ్ళవి రద్దు చేసేస్తారనమాట. ఇక బతికి ఉన్నవారు అయితే వాళ్ళే మాత్రం ఏం రద్దు కావు, కేవలం చనిపోయిన వాళ్ళే మాత్రమే రద్దు చేస్తామని అంటున్నారు. ఎందుకంటే కొత్త పింఛన్లు ఇవ్వాలి కాబట్టి. మళ్ళీ ఇక పోతే ఇక ఒంటరి మహిళలు కూడా వాళ్ళది కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. ఏంటంటే ఒంటరి మహిళ వాళ్ళు ఉన్నారు, విడాకులు తీసుకున్న వాళ్ళు కాకుండా వేరే విధంగా వదిలేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇట్లాగే ఒంటరి మహిళ అని చెప్పేసి చాలామంది తీసుకుంటున్నారన్న అపోహలు ఉన్నాయి. వారి కూడా చెక్ చేసి వాళ్లకు మరి సరైందా కాదా అని చెప్పేసి వాళ్ళకి ఎంక్వైరీ చేసి ఒకవేళ వాళ్ళు నిజమైతే వాళ్ళకు అట్లాగే పింఛను ఉంచడం, లేదంటే వాళ్ళు ఏదైనా కాదు తప్పు అని తేలితే వాళ్ళ పింఛను కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇంకా వికలాంగుల విషయానికి వస్తే వికలాంగులు కూడా చాలామంది అంటున్నారండి, మరి వాళ్ళకు కూడా మేము వికలాంగులు కాకపోయినా వికలాంగుల సర్టిఫికేట్ తీసుకున్నారు అని అంటున్నారు. వాళ్ళని కూడా ప్రత్యక్షంగా చూసి వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళకు మరి కరెక్టా కాదా అని ఎంత శాతం ఉంది ఏంది అని తెలుసుకున్నాక వాళ్లకు మరి వెరిఫికేషన్ అయ్యాక నిజమైతేనేమో వాళ్ళకు ఉంచుతారు, లేకపోతే వాళ్ళకు కూడా రద్దు చేయడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్ అండి, వాళ్ళకు కూడా ఏదైతే ఉందో తీసుకున్నాయి వాళ్ళకు అప్పచెప్పాలన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. దీనికి మొత్తం కారణం ఏంటంటే వాళ్ళు ఇవ్వలేక వీర వాళ్ళ కడుపు కొట్టాలని చూస్తున్నారు. వాళ్ళు ఇవ్వాలి కొత్త పింఛన్లు, ఒక్క పింఛన్ కూడా ఇవ్వలేదు. ఉన్న వాళ్ళ గుంజేసి వేరే వాళ్ళకి ఇవ్వాలని చూస్తున్నారు. ఇప్పుడు డాక్టర్ లంచాలు తీసుకుని ఇస్తున్నారు అని అంటున్నారు. లంచాలు డాక్టర్ లంచాలు ఎందుకు తీసుకుంటారండి? వాళ్ళ అవిటితనం చూసి వాళ్ళ దగ్గర ఉన్నదే సర్టిఫికేట్లు ఇస్తారు కాబట్టి అది అపోహ అండి. డాక్టర్లు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వరు కాబట్టి, మరి ఒకవేళ ఇస్తే చాలా తక్కువ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండండి, ఇంట్లో ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఎంక్వైరీ చేస్తారు కాబట్టి అందుబాటులో ఉండండి. మీరు అక్కడ వేరే దగ్గరికి ఎక్కడైనా పోయినరంటే మరి ఇబ్బంది అవుతుంది, నోటి కార్డు పోతుంది. కాబట్టి దయచేసి అందరూ ఇంటి వద్దే ఉండి ప్రభుత్వాన్ని సహకరించండి. గ్రామాల్లో అయితే వెరిఫికేషన్ చేసేటప్పుడు ఈ పంచాయతీ, గ్రామ పంచాయతీ దగ్గర అక్కడ చేస్తారు. తెలంగాణలో మున్సిపాలిటీల్లో ఉన్న, సిటీలో ఉన్న వాళ్ళకైతే మున్సిపాలిటీలో, మండల ఆఫీస్ దగ్గరనో, కమిటీ హాల్నో ఎక్కడికో దగ్గర పిలిపించి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీ మీ సర్టిఫికేట్లు దగ్గర పెట్టుకొని మీకు వారికి సహకరిస్తే బాగుంటుంది. ఎందుకంటే పింఛన్లు ఎంతోమంది ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళ నోటికాడిది పోగొట్టడానికి, లాక్కోవడానికి అయితే ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ప్రభుత్వాన్ని సహకరించండి. మీకున్న ఏదైతే అర్హతలు ఉన్నాయో అర్హత ప్రామాణికంగా మీరు వాళ్ళకు చూపించి మేము నిజమే అని నిరూపించుకోండి. మీ పింఛన్లు పోకుండా చూసుకోగలరని మనవి చేస్తున్నాను. దయచేసి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఎక్కడికి వెళ్ళకండి, అది మాత్రం పక్కా. లేకపోతే మీ పింఛన్లు పోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.